Hello friends, welcome to my channel. వాళ్ళ వీడియోలో మన ఆడవాళ్ళందరము కూడా రోజువారీ పనులను ఎంతో కష్టపడి చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా మన ఇంట్లోనూ కిచెన్లోను పనులను సింపుల్గా చేసుకుని మన టైం ఇంకా మనీని ఆదా చేసుకునేటటువంటి బ్యూటిఫుల్ టిప్స్ అనేవి ఈ రోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియో మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము వంటలోకి ఇలా వెల్లుల్లిపాయలు వాడుతూ ఉంటాం కదండి. ఈ వెల్లుల్లిపాయల్లో ఒక్కొక్కసారి మనకి అవి రెబ్బలు వలిచినప్పుడు ఒక్కొక్కసారి అందులో పాడైపోయినవి వస్తూ ఉంటాయి కదండి. అవి పారేయకుండా ఇలా ట్రై చేయండి. ఇలా పాడైపోయిన వెల్లుల్లి రెబ్బలను ఒక 5-6 తీసుకోవాలండి. ఇలా అల్లం దంచేది ఉంటుంది కదా మన ఇంట్లో, దాంతో ఇలా కచ్చపచ్చగా దంచేసుకోవాలి. తర్వాత ఇదంతా ఒక బౌల్లో వేసుకోవాలండి. తర్వాత మనము వంటల్లో వాడే వెనిగర్ ఉంటుంది కదండి, ఆ వెనిగర్ కూడా ఒక మూత ఇదే బౌల్లో వేసుకోవాలండి. ఇదంతా కొంచెం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇది ఎందుకు వాడతామంటే, మన ఇంట్లో ఎక్కువగా కిచెన్లో బొద్దింకలు అవి వస్తూ ఉంటాయి కదండి. అలమార్లలో ఇంకా మనకి గ్యాస్ స్టవ్ కింద ఇంకా గ్యాస్ సిలిండర్ పెట్టిన చోట్లలో మనకి బొద్దింకలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని ఇలా బౌల్తో సహా మనకి ఎక్కడైతే బొద్దింకలు వస్తాయనుకుంటున్నామో ఆ ప్లేసుల్లో కనుక ఇలా పెట్టామనుకోండి, మనకి బొద్దింకలు అనేవి కూడా రాకుండా ఉంటాయండి. వెల్లుల్లిపాయలు ఉండే ఘాటు వాసన ఇంకా మనకి వెనిగర్కు ఉండే ఘాటు వాసన వల్ల బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి. కిచెన్ కూడా నీట్గా ఉంటుంది. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం ఇలా వాటర్ బాటిల్స్ని వాడుతూ ఉంటాం కదండి. అవి స్టీల్ బాటిల్స్ అయినా లేదంటే ప్లాస్టిక్ బాటిల్స్ ఏవైనా కానీ పిల్లలకి కూడా మనము స్కూల్కి వాటర్ పోసి బాటిల్స్ అవి ఇస్తాం కదండి. అలాంటివి కూడా ఒక్కొక్కసారి మనకి వాడగా వాడగా మనకి ఒక్కొక్కసారి వాటిలోంచి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. వాటర్ బాటిల్స్లో అడుగున ఒక్కొక్కసారి ఒక రకమైనటువంటి గార్ అనేది పట్టుకుపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు అవి నీట్గా క్లీన్ అవడానికి ఇలా ట్రై చేయండి. ఒక నిమ్మ చెక్క తీసుకుని మొత్తం నిమ్మ చెక్క అంతా కూడా ఆ బాటిల్లో రసం పిండేసుకోవాలండి. తర్వాత ఖాళీ నిమ్మ చెక్కను కూడా ఇలా బాటిల్లో వేసేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను కళ్ళుప్పును కూడా ఇదే బాటిల్లో వేసేసుకుని షేక్ చేసినట్లుగా బాటిల్ చేసినట్లయితే బాటిల్లో ఉండే నీచు వాసన ఇంకా గార అంతా పూర్తిగా పోతాయండి. తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేసినట్లయితే చాలా బాగా క్లీన్ అయిపోతాయండి. టిప్ నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలా దోసకాయను కానీ లేదంటే ఇలా సొరకాయను కానీ లేదంటే ఏదైనా గుమ్మడికాయను కానీ సగానికి కట్ చేసిన తర్వాత మిగిలిన సగం అనేది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలా కవర్లో పెట్టి స్టోర్ చేసినప్పుడు మనకి ఆ కట్ చేసిన వెజిటబుల్స్ అనేవి చాలా త్వరగా పాడైపోతూ ఉంటాయి కదండి. వెజిటబుల్స్ అనేవి పాడైపోకుండా ఉండటానికి 15 రోజుల పాటు నిల్వ ఉండటానికి ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదండి. ఆ సిల్వర్ ఫాయిల్ని మనం కట్ చేసినటువంటి వెజిటబుల్ ఉంటుంది కదండి, ఆ వెజిటబుల్ పీస్కి ఇలా మనము సిల్వర్ ఫాయిల్ అంతా నీట్గా చుట్టేసామనుకోండి, మనకి ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి 15 రోజుల పాటు పాడవకుండా మనకి ఫ్రెష్గా ఉంటుందండి. మనం ఎప్పుడు తీసుకుని వాడుకున్నా కూడా అప్పుడే కట్ చేసినట్లుగా మనకి వెజిటబుల్స్ అనేవి ఫ్రెష్గా ఉంటాయండి. టిప్ నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము చింతపండు అనేది ఒక్కొక్కసారి మార్కెట్ నుంచి కొంచెం ఎక్కువ మొత్తంలో తెచ్చుకుని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనకి చింతపండు అనేది ఒక్కొక్కసారి పురుగు పట్టిపోయి మనకి చాలా త్వరగా పాడైపోతూ ఉంటుంది. చింతపండు అనేది పురుగు పట్టకుండా చింతపండు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండడానికి, తర్వాత చింతపండు రంగు మారకుండా నీట్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. మనం వంటలో వాడే ఎండుమిర్చి ఉంటుంది కదండి, ఆ ఎండుమిర్చిని ఇలా కట్ చేసి అందులో ఉన్నటువంటి గింజలు ఉంటాయి కదండి, ఎండుమిర్చి గింజలు, ఆ గింజలు తీసుకొని ఇలా మొత్తం చింతపండు అంతా కూడా కలిపేసామనుకోండి. తర్వాత ఆ ఎండుమిర్చి తొక్కలను కూడా ఇలా మనము చింతపండులో వేసేసుకుని ఇలా మొత్తం చింతపండు అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఎండుమిర్చిలో ఉండేటటువంటి ఘాటు వల్ల, తర్వాతే అందులో ఉండేటటువంటి సీడ్స్ వల్ల కూడా మనకి చింతపండు అనేది పురుగు పట్టకుండా ఉంటుందండి. ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండటమే కాకుండా మనకి చింతపండు రంగు మారకుండా కూడా ఉంటుందండి. అంతేకాకుండా చింతపండు ఫ్రెష్గా ఉండటానికి మన ఇంట్లో కళ్ళుప్పు ఉంటుంది కదండి, ఆ కళ్ళుప్పు వేసినా కూడా మనకి చింతపండు అనేది పురుగు పట్టకుండా కూడా ఉంటుందండి. ఇలా మిరపగింజలన్నీ కూడా మనము చల్లేసి చింతపండులో కలిపిన తర్వాత ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకున్నట్లయితే చింతపండు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. టిప్ నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఒక్కొక్కసారి మన బట్టల మీద పచ్చడి మరకలు, లేదంటే ఆయిల్ మరకలు, లేదంటే చట్నీ మరకలు అలాంటివన్నీ కూడా పడుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు అవి మనం ఎంత క్లీన్ చేసినా కూడా మనకి వదలకుండా ఒక్కొక్కసారి ఆ మచ్చ అనేది అలాగే ఉండిపోతుంది, లేదంటే ఆ జిడ్డు కూడా అలాగే ఉండిపోతుంది కదండి. బట్టల మీద పడినటువంటి నూనె మరకలు కానీ, లేదంటే చట్నీ మరకలు, ఇలాంటి పచ్చడి మరకలు కానీ పడినట్లయితే ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. మనకి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా మనకి పచ్చడి మరకలు కనుక ఏదైనా క్లాత్ మీద పడినప్పుడు ముందుగా దాని మీద ఇలా మనం వంటల్లో వాడే సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ చల్లేయాలండి. సాల్ట్ చల్లేసిన తర్వాత ఇలా ఒక స్పూన్ తీసుకుని ఆ సాల్ట్ అంతా కూడా మనం ఇలా గీరినట్టుగా చేసినట్లయితే ఆ సాల్ట్ అనేది ఆ నూనెని పీల్చేసుకుంటుందండి. ఇక్కడ నేను ఒక కర్చీఫ్ మీద కొద్దిగా ఆయిల్ మరక వేసి చూపిస్తున్నానండి. ఇలా మొత్తం అంతా స్పూన్తో తీసేసిన తర్వాత ఒక బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకుని అందులో మనం ఎక్కడైతే ఆయిల్ మరక పడిందో దాని మీద ఇలాగ మొత్తం అంతా కొద్దిగా ఆ జిడ్డు అంతా క్లీన్ చేసుకోవాలండి. తర్వాత మనకి టూత్పేస్ట్ ఉంటుంది కదండి, ఆ టూత్పేస్ట్ని కొద్దిగా తీసేసుకుని మనకి ఎక్కడైతే ఇలా మరక పడిందో ఆ మరక మీద ఇలాగ కొద్దిగా రబ్ చేసినట్లుగా చేయాలండి. ఇట్లా చేసినట్లయితే మనకి ఆ మచ్చ అనేది చాలా ఈజీగా పోతుందండి. చూడండి, వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా, మచ్చ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోయిందండి. తర్వాత మనం ఎలాగో కూడా డిటర్జెంట్తో కానీ లేదంటే సర్ఫ్తో కానీ వాష్ చేస్తాం కాబట్టి మచ్చ అనేది పూర్తిగా క్లీన్ అయిపోతుందండి. వీడియోలో క్లియర్గా చూస్తున్నారు కదా, ఈ పచ్చడి మరక ఎంత నీట్గా క్లీన్గా అయిపోయిందో చూడండి. ఈ టిప్పు తప్పక అందరికీ వర్క్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, జనరల్గా మనము అల్లం వెల్లుల్లి అన్ని కర్రీస్లోకి లేదంటే బిర్యానీస్లోకి వాడుతూ ఉంటాం కదండి. మనం ఒక్కసారి మిక్సీ వేసుకుని ఎక్కువ మొత్తంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెడీ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం అల్లం వెల్లుల్లి మిక్సీ వేసినప్పుడు మనకి ఇలాగా ఒక 5-6 లవంగాలు, తర్వాత కొద్దిగా దాల్చిన చెక్క, ఇంకా 2-3 ఇలాచి ఇలాగ వేసేసుకుని మనం మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఇప్పుడు ఇది ఈ మసాలా పేస్ట్ అనేది మనం అన్ని కూరల్లోకి వాడుకోవచ్చండి. ఈ పేస్ట్ అనేది మనం కూరల్లో కొద్ది కొద్దిగా వేసుకుంటే కూరలు రుచి మరింత పెరుగుతుందండి. ఇక్కడ వీడియోలో నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని మిక్సీ వేసి చూపిస్తున్నానండి. మీరు ఎక్కువ మొత్తంలో అల్లం వెల్లుల్లి కనుక మిక్సీ వేసుకున్నట్లయితే దానికి తగ్గట్టుగా మనం మసాలా దినుసులు కూడా వేసుకొని మనము స్టోర్ చేసుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. అంతేకాకుండా అల్లం వెల్లుల్లిలో పసుపు ఇంకా ఉప్పు కలిపి మనము ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకున్నామనుకోండి, అల్లం వెల్లుల్లి అనేది 15 రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఏ కూరల్లో వాడుకున్నా కూడా మనకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. టిప్ నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము జీలకర్ర కూరల్లో వాడుకోవటానికి ఒక్కొక్కసారి ప్యాకెట్ల రూపంలో తెచ్చి స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. జీలకర్ర కల్తీ కలిసిందా లేదా తెలుసుకోవడానికి ఒక చిన్న ట్రిక్ ఉందండి. ఒక గ్లాసులో వాటర్ తీసుకుని అందులో కొద్దిగా జీలకర్ర వేయాలండి. జీలకర్ర కనుక వెంటనే మునిగిపోయినట్లయితే అది కల్తీ కలిసినట్టండి. జీలకర్ర అనేది మనకి తేలిగ్గా ఉంటుంది కాబట్టి అది పైకి తేలాలండి. వెంటనే కనుక మునిగిపోయినట్లయితే అది కల్తీ కలిసిందని అర్థం అండి. అలా కాకుండా జీలకర్ర కొద్ది కొద్దిగా కిందికి దిగుతూ ఉన్నట్లయితే, కలర్ మారకుండా ఉన్నట్లయితే అది కల్తీ లేని జీలకర్రగా మనము నిర్ధారించుకోవచ్చండి. అంతేకాకుండా ఈ జీలకర్రకి రంగులు వేసినట్లయితే వెంటనే వాటర్ కూడా కలర్ చేంజ్ అయిపోతుందండి. ఈ కల్తీ జీలకర్ర ఎక్కువ బరువుగా ఉంటుంది కాబట్టి వెంటనే వాటర్లోకి మునిగిపోతుందండి. ఇక్కడ జీలకర్రను వాటర్లో వేసినప్పుడు అది పైకి తేలుతూ ఉంటుంది కాబట్టి ఇది ఫ్రెష్ జీలకర్రగా మనము నిర్ధారించుకోవచ్చండి. ఈ చిన్న ట్రిక్ ద్వారా మనము జీలకర్రను కనుక టెస్ట్ చేసామనుకోండి, మన టైంతో పాటు ఇంకా ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము ప్రతిరోజు ఇలా చీపుర్ని ఇల్లు తుడవడానికి వాడుతూ ఉంటాం కదండి. ఇలా వాడగా వాడగా మనకి చీపురు కట్ట అనేది ఒక్కొక్కసారి చాలా మురికిగా మారిపోతుంది. ఇలా మురికిగా మారిపోయిన చీపుర్ని, లేదంటే కొత్త చీపుర్లు కానీ లేదంటే పాత చీపుర్లు కానీ మురికిగా మారిపోతే మనము తీసేసి పక్కన పడేస్తూ ఉంటాము, లేదంటే పడేస్తూ ఉంటాము. అలా కాకుండా చీపురు కట్ట అనేది మళ్ళీ ఎప్పటిలాగానే వాడుకోవటానికి, చీపురు కట్టలో మురికంతా పోయి నీట్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. ఇలా పాత చీపురు కట్ట కానీ లేదంటే కొత్తగా ఊడ్చే చీపురు కట్ట కానీ మనం ఇలా ఊడ్చినప్పుడు అందులో మట్టి అనేది చేరిపోతుంది, లేదంటే బ్యాక్టీరియా అనేది కూడా చేరిపోతూ ఉంటుంది కదండి. ఇలా మనం కనుక చీపురు కట్టను క్లీన్ చేసినట్లయితే మనకి చీపురు కట్టలో ఉన్నటువంటి మురికి బ్యాక్టీరియా అంతా పోతుందండి. ముందుగా ఒక బకెట్లో సగం వరకు వాటర్ తీసుకోవాలండి. అందులో ఇలా చీపురు కట్టను ఒక అరగంట పాటు నాననివ్వాలండి. ఇలా నాననిచ్చినప్పుడు మనకి చీపురు కట్టుకుండేటటువంటి మురికంతా కూడా బకెట్ వాటర్లోకి వచ్చేస్తుందండి. తర్వాత ఇలా కొద్దిగా వాటర్, కొద్దిగా సర్ఫ్ని తీసుకుని ఆ బకెట్ వాటర్లో వేసుకోవాలండి. ఇలా మనం మొత్తం అంతా కూడా చీపురిని ఇలా జాడించినట్లుగా చేసుకోవాలండి. ఇలా రెండు చేతులతో చీపురిని కనుక ఇలా రబ్ చేసినట్లయితే మురికంతా కూడా ఆ బకెట్ వాటర్లోకి వచ్చేస్తుందండి. చీపురును 2-3 నెలలకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే అందులో ఉండేటటువంటి డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా క్లీన్ అయిపోతాయండి. అంతేకాకుండా బ్యాక్టీరియా కూడా పూర్తిగా పోతుందండి. ఇలా క్లీన్ చేసుకోకుండా అదే చీపురుతో కనుక మళ్ళీ మనం ఇల్లు కనుక ఊడ్చామనుకోండి, మనకి ఇంట్లో మళ్ళీ బ్యాక్టీరియా ఉండిపోవటమే కాకుండా డస్ట్ పార్టికల్స్ కూడా అక్కడక్కడ ఇంట్లో ఉండిపోతూ ఉంటాయండి. చీపురు ఇలా క్లీన్ చేసినట్లయితే మనకి చీపురుకు ఉండేటటువంటి డస్ట్ అంతా ఇలాగా బకెట్ వాటర్లోకి వచ్చింది చూడండి. వాటర్ అనేది ఎంత మురికిగా ఉందో చూసారండి. తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేసి ఒక గంట పాటు ఎండలో కనుక ఆరబెట్టినట్లయితే మనకి చీపురు చూడండి ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోయిందో. చీపురు అనేది ఎలాగా విరజల్లినట్టుగా ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత కుంచుగా వచ్చిందో చూడండి. ఇలా కనుక మనం క్లీన్ చేసుకుంటే చీపురు కట్టలు అనేవి సంవత్సరం పాటు మనం పాత చీపురైనా కొత్త చీపురైనా కూడా చీపురిని పడేయకుండా వాడుకోవచ్చండి. మనము మాటి మాటికి చీపురుని కొనకుండా పాత చీపురుని కూడా ఇలా కొత్త చీపురులా తయారు చేసుకుని వాడుకోవచ్చండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నానండి. టిప్స్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. Thanks for watching this video. Thank you.